స్వస్త్యయనం సమస్త జగతామభ్యస్తలక్ష్మీస్తవం త్వం తు ధ్వస్తరజస్తమోభిరణిశం యత్తం పురస్తాద్
నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఇక్కడ భక్తుల కోలాహలము, సాంస్కృతిక కార్యక్రమాలు, పూజలు,
కరారవిందేన పదారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయా
అందరూ ఒకే ధ్యేయంతో దేవుడి మీద భక్తితో దగ్గర గుమికూడారు. ఇటువంటి యాత్రా విశేషము ఇలాంటి దగ్గర వస్తే మనస్సు ప్రశాంతమవుతుంది.
బాలం ముకుందం మనసా
ఓపిక లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నిత్య యవ్వనులై చక్కగా
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే
ఆనందంగా ఆరోగ్యంగా వాళ్ళని వాళ్ళు మర్చిపోయి ఉంటారు. ఇటువంటి ఇటువంటి యాత్రలు చేయడం వల్ల మానసిక ఉల్లాసము, ఆరోగ్యము అన్నీ కూడా కలుగుతాయి. నిజంగా ఇది చాలా గొప్ప విశేషము. ఒక టీం ఎక్కడి నుంచో వచ్చారు, కోలాటం చేస్తున్నారు.
తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. అపార కరుణా పారావారుడైనటువంటి ఆ జగత్పతి లక్ష్మీ హృదయ సన్నివేశి అయినటువంటి ఆ బుద్ధుడు, ఆ దేవదేవుడు ప్రస్తుతము నిత్యోత్సవ వైభవంలో విరాజిల్లున్నటువంటి ఈ పవిత్ర గోవిందరాజస్వామి వారి దివ్య ప్రాంగణములో భగవద్గీత పారాయణ ప్రవచన ప్రక్రియ గత పదమూడు రోజుల నుంచి ఈరోజు పద్నాలుగవ రోజు.
వచ్చే ఇంకో నాలుగు రోజుల వరకు, అంటే పద్దెనిమిది రోజుల వరకు నిరాఘాటంగా జరుగుతున్నటువంటి ఈ భవ్యమైన జ్ఞాన యజ్ఞమునందు శ్రోతలుగా ఉపస్థితులైన మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుడి యొక్క కృపాదృష్టి ఉండాలని ప్రార్థిస్తూ
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో గోవిందరాజ స్వామి నమః.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితా.